అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జిల్లా అధ్యక్షుల నియామకం జరుగుతోంది. జిల్లాల వారీగా ఉమ్మడి జిల్లాల అధ్యక్షుల నియామకం అయితే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టారు. పార్టీ పరంగా ఒక పొలిటికల్ స్ట్రక్చర్ అంటే లీడర్షిప్ స్ట్రక్చర్ను పునర్నిర్మి నిర్మిస్తున్నారు. అంటే ఫస్ట్ జిల్లాల వారీగా నియామకం, ఆ తర్వాత పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా, లోక్సభ నియోజకవర్గాల వారీగా నియామకం, ఆ తర్వాత రీజనల్ కోఆర్డినేటర్లను ఏమైనా మార్చాలంటే మార్చడం, ఆ తర్వాత కొన్ని నియోజకవర్గాల్లో ఇన్యాక్టివ్గా లీడర్స్ ఉన్నారు కాబట్టి నియోజకవర్గ ఇన్ఛార్జీలను కూడా మార్చడం, ఇదంతా కూడా దశల వారీగా ఒక ప్రక్రియ చేపట్టారు. అయితే దీనిలో భాగంగా జిల్లా అధ్యక్షుల నియామకానికి చిత్తూరు జిల్లాకు, ఉమ్మడి చిత్తూరు జిల్లాకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తిరుగులేదు, ఆయన ఎవరు కాదనరు. యాక్చువల్లీ ఆయన నియామకం కొంతమందికి నచ్చదు, ఆయనకు చెవిరెడ్డి గారికి పడదు అంటారు, ఆయనకు రోజా గారికి పడదు అంటారు, ఆయనకు భూమన కరుణాకర్ రెడ్డి గారికి పడదు అంటారు. కానీ చట్టం దాని పని చేసుకుపోద్ది. పడినా పడకపోయినా పెద్దిరెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు అంటే ఆయన ఆయన మాటకు తిరుగులేదు, ఇంకా జరగాల్సిందే. అలాగే ఉమ్మడి నెల్లూరు జిల్లాకు వచ్చేసరికి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని నియమించారు. యాక్చువల్లీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జిల్లా స్థాయిలో ఏ ఇష్యూస్ మీద స్పందించరు. ఆయన ఓన్లీ ఆయన నియోజకవర్గ స్థాయి మాట్లాడతారు తప్ప, ఆయన నియోజకవర్గానికి సంబంధించిన సబ్జెక్టు, సోమిరెడ్డి గారికి సంబంధించిన సబ్జెక్ట్ మాట్లాడతారు తప్ప జిల్లా స్థాయిలో పార్టీని లీడ్ చేసేంతగా ఇప్పుడు వరకు ఆయన ఏం చేయలే. సో ఆయన్ను మిగిలిన నియోజకవర్గాల నాయకులు ఎంతవరకు యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తారో చూడాలి. సరే, ఈ పక్కన పెడితే కొన్ని జిల్లాల్లో అసలు పార్టీ అధ్యక్షులుగా కూడా ఏకాభిప్రాయం కుదరట్ల. ముఖ్యంగా ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లా పార్టీ అధ్యక్షుడిగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఇవ్వాలనుకున్నా ఆయనేమో వద్దంటున్నాడు, నాకేం పదవి అవసరం లేదంటున్నారు. బాలినేని గారు అలగడం ఇవన్నీ సర్వసాధారణం. పార్టీలో ఆయన గత రెండు సంవత్సరాల నుంచి అలుగుతూనే ఉన్నాడు. రీజనల్ కోఆర్డినేటర్ పదవిస్తే రిజైన్ చేశాడు, ప్రోటోకాల్ రాలేదని అలిగాడు, అది ఇది చాలా ఉన్నాయి. సో బాలినేని గారు అలక ఎలా ఉన్నా ఆయనకు జిల్లా స్థాయి పదవి కాదు, రాష్ట్ర స్థాయిలో పార్టీలో కీలకమైన పొజిషన్ కావాలి అనేది ఆయన వర్గం నుంచి బయటకు వస్తున్న లీకులు. ఆయనకు వైసీపీలో కీలకమైన పొజిషన్ ఇస్తే పార్టీలో ఉంటారు, లేదంటే సైలెంట్గా ఉంటారు. సందు దూరితే జనసేనలోకి వెళ్ళే అవకాశం ఉంటే వెళ్తారు, అది వేరే విషయం అది. సో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అధ్యక్ష పదవి ఎవరికి ఇవ్వాలో అర్థం కావట్లే. అక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఇవ్వాలి అనుకొని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు. కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఇవ్వద్దు, మా ఏ ఇక్కడ లోకల్లో ఎవరు లేరేంటి అని చెప్పి బాలినేని గారే ఎదురు తిరిగారు, ప్రశ్నించారు. సో ఇప్పుడు అదొక ఉమ్మడి ప్రకాశం జిల్లా ఒక పెద్ద సమస్యగా మారింది. అలాగే ఉమ్మడి విశాఖపట్నం జిల్లా ఒక పెద్ద సమస్యగా మారింది. మేబీ గుడివాడ అమర్నాథ్ గారికి ఇస్తారేమో, కానీ ఆయనకి ఇవ్వడం పట్ల మిగిలిన కొన్ని నియోజకవర్గాల్లో అభ్యంతరాలు ఉన్నాయి.
ఉమ్మడి విజయనగరం జిల్లాకి ఇబ్బంది ఏమీ లేదు, బొత్స గారికి కానీ మజ్జి శ్రీనివాసరావు గారు కానీ ఇచ్చేస్తారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు వచ్చేసరికి ధర్మాన సోదరుల్లో ఇద్దరిలో ఎవరికో వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నారు కానీ ఇద్దరికీ ఇంట్రెస్ట్ లేదు. ఆల్రెడీ ధర్మాన ప్రసాదరావు గారి అబ్బాయి టీడీపీలో చేరడానికి సంప్రదింపులు జరుగుతున్నాయి. ధర్మాన కృష్ణదాస్ గారు కూడా ఇన్యాక్టివ్గానే ఉన్నారు, అంత యాక్టివ్గా లేరు. సో ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా విషయంలో ఒక గందరగోళ పరిస్థితి నెలకొంది. అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి మేబీ జక్కంపూడి రాజా గారికి కానీ ఆయనకు కానీ ఇస్తారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడికి వచ్చేసరికి మళ్ళీ సమస్య వచ్చింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఎవరు సం ఎవరు తీసుకుంటారు కూడా ఎవరు కూడా తీసుకోవడానికి సిద్ధంగా లేరు. ఒకప్పుడు ఆళ్లనాని గారు ఉండేవారు, ఇప్పుడు ఆయన పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయారు. ఈ కైకలూరు ఎమ్మెల్యే గారికి ఏమో ఏలూరు పార్లమెంట్ అధ్యక్షుడిగా బాధ్యతలు ఇచ్చారు. కానీ ఓవరాల్గా జిల్లా మొత్తం చూడడానికి ఎవరున్నారు? మేబీ ముదునూరు ప్రసాదరాజు గారికి కానీ శ్రీరంగనాథరాజుకి కానీ కానీ ఇస్తారేమో, లేదా గ్రంధి శ్రీనివాస్, అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు వచ్చేసరికి. అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లా కూడా సమస్య. ఇట్లా కొన్ని జిల్లాల్లో ఆ పార్టీ జిల్లా స్థాయి అధ్యక్ష పదవిని ఎవరికో వాళ్ళకి ఇవ్వడానికి నాయకులు ఉన్నా వాళ్ళని ఆ జిల్లాలో మిగిలిన వాళ్ళు యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు. అది సమస్య. ఆ జిల్లా స్థాయి మొత్తాన్ని లీడ్ చేయడానికి ప్లస్ ఆ మొత్తం యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేరన్నమాట. దానివలన విభేదాలు వివాదాలు కొత్తగా పుట్టుకొచ్చే అవకాశం ఉంది, ఆ అవకాశం కనిపిస్తోంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆచితూచి అడుగులు వేస్తున్నారు జిల్లా అధ్యక్షుల నియామకంలో మాత్రం. సీనియర్లకి మ్యాక్సిమం సీనియర్లకే ఆ పదవి కట్టబెట్టాలని చూస్తున్నారు, లేని పక్షంలో సమర్థమైన నాయకత్వాన్ని చూస్తున్నారు అన్నమాట. Thank you.